కార్తీక పురాణం పన్నెండవ భాగం. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార వ్రతమహత్యములు వినుము. సోమవారము కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలితము గలది. శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలితము గలది. పూర్ణిమ కంటే శుద్ధపాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలములు. శుక్లపాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదములు. అంతిమేకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కాని పూర్ణమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. వింధ్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశి అయిన గ్రహింతురు. అచ్చట పూర్ణమాంతయే మాసము. ఇదిగాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించి అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్ర ఎందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైనను అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధినందును. సూర్యగ్రహణమందు గంగాతీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునకు అన్నము పెట్టినా లభించును. వెయ్యి గ్రహణములను, పదివేల వ్యతీపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి పదహారవ వంతు కూడా చాలవు. పుణ్యములు నిచ్చెడు తిథులను అనేకమున్నవి గాని ద్వాదశి హరిప్రియము కాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడి రాత్రి అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరి పాలసముద్రము నుండి నిద్రలేచును కాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునికైనను అన్నదానం ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంత్యకాలమందు హరిసన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలములు పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలు ఇచ్చడి ఆవుకు బంగారపు కొమ్ములను వెండి డక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలునవో అన్ని వేల ఏండ్లు స్వర్గనివాసియగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపచేసుకుని వైకుంఠలోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందుగాని పూర్ణిమ ఎందుగాని పాడ్యము ఎందుగాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపములను వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు పొందుడి ఫలమును చెప్పెదా వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్తానమున చేసినవాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందిన ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదా వినుము. విన్నవారి సమస్త పాతకమును నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన యొక్క కోమటి కలడు. అతడు స్వల్ప దానమైనను చేయుట ఎరగడు, తానైనను అనుభవించుటయును లేదు. వాడు ఎవ్వనికిని ఉపకారమాచరించలేదు. నిత్యము పరనిందియే చేయువాడు, పరద్రవ్యమందు ఆసక్తి కలిగి ఉండువాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునికి అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుట కొరకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడా మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకుని పొమ్మనెను. రుణమును పుచ్చుకుని తిరిగి సొమ్మివ్వని వాడు నరకమందు యాతనలు పొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండెను. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు కోపము చేత కన్నెర్రజేసి, ఓరీ మూఢ బ్రాహ్మణాధమ, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడలా ఈ కత్తితో నిన్ను నరికెదనని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి కింద పడత్రోసి పాపబుద్ధి కలిగిన వాడగుట చేత తన కాలితో వానిని తన్ని కత్తితో కొట్టాను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలే మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చుననే భయముతో అతడి నుండి పరిగెత్తి ఇంటికి పోయి ఆ బ్రాహ్మణుని చంపితననే సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంతా కరాళముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతిగలవారును భయంకరులను అగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రురువనగా మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము అనగా రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధింపబడిన నరము రౌరవ నరమనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడను వాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు తువ్వించి తోటలు వేయించి చెరువులు త్రువ్వించి చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములు చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలిగినగిరి వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాతంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్సభూష విశ్వంభర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనము చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనంద సాగరమగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు మునిపాదములకు నమస్కరించి దండ ప్రణామమాచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగిలించుకొనెను. తరువాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని బట్టిన వాడై ఆర్ఘ్యాదుల చేత పూజించి, హే నారదా, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏ పుణ్యము చేసితునో మీరు దర్శనమిచ్చినారు. కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడును, ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసేదను. వైశ్యుడిట్లు పలికిన మాటను విని నారదమునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడవై ధర్మవీరునితో నిట్లనెను. నారదుడు ఇట్లు పలికెను, ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది గనుక ఆ రోజు చేసిన స్నానాధిక దానము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతిగాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానమాచరించు వారికి జన్మ జన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీర, వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలనందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానము చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడిట్లనెను, మునీంద్ర, గోదానము, భూదానము, తిలాదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేతకాని ముక్తి శిలాదానము చేత ఎట్లగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమయ్యను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధలను పొంది తరువాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి, తరువాత ముమ్మారు కోతిగా పుట్టి, అనంతరము ఐదు మారులు వృషభమయ్యుండి, తరువాత పది మార్లు స్త్రీగా జన్మించి గతభర్తయ్యై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తరువాత పదకొండవ జన్మయందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వకర్మ వలన ఆ వరుడప్పుడే మృతుడయ్యను. బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల వైధవ్యమును చాలా దుఃఖించిరి. యాచకుడు దివ్య దృష్టితో చూచినవాడై ఆ చిన్నదాని బాల్య వైవిధ్యమునకు కారణము తెలుసుకుని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వపాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపమును నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రామదానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునికి దానము చేసెను. ఆ సాలగ్రామ శిలా దాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము ఉండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేతన వానికి జ్ఞానోదయమయ్యను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెదరు. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత విముక్తుడయ్యాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును. ఇందుకు సందేహము లేదు. పాపకర్ములు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాసము ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకొనగలుగుదురు. కాబట్టి కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. అది ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహము లేదు. ఇది స్కంద పురాణంలోని కార్తీక మహత్యంలోని పన్నెండవ అధ్యాయం సమాప్తం.